హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం మారని దేవుడు, ఎల్లప్పుడూ కూడా ఆయన మనతో ఉన్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. రండి. యోహాను శుభవార్తలో 3వ అధ్యాయం 30 వచనం ఈ రీతిగా ఉంది. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. The Gospel according to John 3:30. He must increase, but I must decrease. దేవునికి మహిమ కలుగును గాక. వింటున్నాం కదా ప్రియులారా. మరి ఈ పునరుత్థాన దినమందు ప్రభు మనతో ప్రత్యేకించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, మరి యోహాను భక్తుడి ద్వారా అంటున్నాడు, నేను తగ్గవలసి ఉంది, ఆయన హెచ్చవలసి ఉంది. యోహాను అంటే యేసయ్య కంటే ఒక 6 నెలల ముందుగా భూమి మీదకి వచ్చినవాడు అండి. ఆయన మరి బాప్తిస్మం ఇచ్చి యోహాన్ అని పిలువబడ్డారు. ఆయన చెప్తున్నారు, మరి యేసయ్య కంటే ముందుగా నేను వచ్చాను, కానీ నేను భూ సంబంధిని, యేసయ్య పరసంబంధి. కాబట్టి ఆయన పరం నుండి దిగి వచ్చిన దేవుడు, కాబట్టి నేను తగ్గవలసి ఉంది, ఆయన హెచ్చవలసి ఉన్నది అని చెప్పేసి తను తాను తగ్గించుకుంటూ చెప్తా ఉన్నారు. వీళ్ళ ఎవరికైనా ఏదైనా చిన్న అధికారం కలిగితే, లేకపోతే చిన్న ఆధిక్యత కలిగితే వారు తమను తాము హెచ్చించుకుంటారు. తమను హెచ్చించిన వారిని మర్చిపోతూ ఉంటారు. వారి పేరు ముందు పెట్టడానికి ఇష్టపడరు అండి. అది మానవ నైజం. కానీ ఇక్కడ భక్తుడైన యోహాను అలాగూ చేయటం లేదు. నేను ఆయన కంటే ముందుగా వచ్చినప్పటికీ నేను ఈ లోక సంబంధిని, భూ సంబంధిని, ఆయన పర సంబంధి, ఆయనే హెచ్చాలి, నేను తగ్గాలి అని చెప్పేసి తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో కూడా మనం చూస్తాం, లూకా సువార్త 14వ అధ్యాయం 11వ వచనం, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అంటా ఉన్నాడు. దేవుడు యోహానును అధికంగా హెచ్చించాడండి. దేవునికి స్తోత్రం కలుగును. స్త్రీలు కనిన వారిలో ఇతని కంటే గొప్పవాడు లేడని మాట ఆయనను గూర్చి రాయబడి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు హెచ్చాలన్నా, నువ్వు గొప్పతనం రావాలన్నా, నువ్వు ఒక పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలన్నా ముందు మనము మనల్ని మనం తగ్గించుకోవాలి. ప్రభు సన్నిధిలో తగ్గించుకోవాలి, బయట తగ్గించుకోవాలి. ప్రియులారా, మెటుకు దీనులుగా మనం ఉండాలి అండి. చాలాసార్లు మనం మనల్ని హెచ్చించుకొని మనకున్న గొప్పతనాన్ని మనమే పోగొట్టుకుంటూ ఉంటాము. దేవుడు మనకిచ్చిన ఆధిక్యతలన్నింటినీ కూడా మనమే చేజేతులారా మరి జార విడుచుకుంటూ ఉంటాం. అలాంటి పరిస్థితి మనకు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. దేవుడిచ్చిన సదవకాశాలన్నింటినీ కూడా సరిగా వినియోగించుకుంటూ మనల్ని మనం తగ్గించుకుంటే ప్రియులారా, ప్రభు మనలను హెచ్చిస్తారు అని చెప్పి తెలియజేస్తున్నాను. మనల్ని మనం తగ్గించుకుంటే దేవుని ద్వారా మనము హెచ్చించబడతాము. దేవునికి మహిమ కలుగును గాక. అలాగున ప్రభు హెచ్చిస్తేనండి ఎప్పటికీ హెచ్చు స్థాయిలోనే ఉంటామండి. మనల్ని మనం హెచ్చించుకోవడం వలన మరి మనుషులు ఒక రోజు నిన్ను హెచ్చిస్తారు, రెండో రోజు నిన్ను మరి క్రిందకి పడవేస్తారు. కానీ ప్రియులారా, దేవుడు హెచ్చిస్తే, దేవుడు మనల్ని దీవిస్తే ఎప్పటికీ దీవించబడి ఉంటామన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తున్నాను. ఆయన హెచ్చవలసి ఉన్నది, మనము తగ్గవలసి ఉంది. మన ద్వారా మనలో మన ప్రభువు మరి ఘనపరచబడాలి, ఆయన హెచ్చు చేయబడాలి. అప్పుడు ఆయనను బట్టి నీవు హెచ్చింపబడతావని చెప్పి తెలియజేస్తున్నాను. ఆయనే నిన్ను హెచ్చించేవాడు. కాబట్టి ఈ రోజున ప్రియులారా, ఇంకా దేవుడు మనకిచ్చిన ఆధిక్యతలను ఎవరైనా దుర్వినియోగం చేసుకుంటా ఉంటే ఇది మంచిది కాదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి మనల్ని మనం తగ్గించుకుందాము. యోహాను వలె మనము మనలను మనం ఈ లోకంలో తగ్గించుకుంటే దేవుడు ఇహమందు పరమందు కూడా మనల్ని హెచ్చిస్తాడని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దేవుని ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిలికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన నిన్ను స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం మీరు స్వీకరించండి. నూతన సంవత్సరంలో ప్రభు మిమ్మల్ని దుష్టత్వం నుంచి, దుష్టుల నుంచి తప్పించే దేవుడు, కాపాడే దేవుడు. కాబట్టి ఆయన మీద ఆనుకుని ముందుకు నడవండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభు. చక్కటి మాట చేత మీరు మాతో మరలా హెచ్చరించారు. భక్తుడైన యోహాను తండ్రి, ఆయన హెచ్చవలసి ఉంది, మేము తగ్గవలసి ఉంది అని చెప్పేసి తెలియచేస్తున్నాడు. నిజమే ప్రభువా, నాయన తండ్రి, నాయన ఒకరిని హెచ్చించువాడు తగ్గించువాడు నీవు మాత్రమే, అది నీ చేతుల్లోనే ఉంది. అయితే ప్రభువా, మీరు మాకు ఇచ్చిన ఆధిక్యతలన్నిటినీ ప్రభువా నాయన చక్కగా సద్వినియోగం చేసుకుంటూ నీ నామాన్ని హెచ్చు చేసే వారంగా మమ్మలను ఉంచమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. ఈ దిన దీవెనలన్నీ మా బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకుల ఇబ్బందులో, అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని, నీ కృపతో జ్ఞాపకం చేసుకుని బలపరచమని ప్రభా, నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింపచేయమని ప్రభా, ప్రత్యేకించి నాయన తండ్రి నాయన ఈ దినమును బట్టి ఇంకా నాయన తండ్రి ఓ ప్రభు నాయన ఈ నాయన తండ్రి మరి ఈ యొక్క వాతావరణ పరిస్థితులను బట్టి ఇబ్బందులు పడుతున్న వారు నాయన నాయన ఆయా దేశాల్లో తండ్రి, అమెరికా దేశంలో ప్రభా నాయన, జపాన్, చైనా నాయన తండ్రి ఎంతో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇస్రాయల్ దేశాన్ని రక్షించండి, ఇరాన్ జ్ఞాపకం చేసుకునంటే నాయన, రష్యా, ఉక్రెయిన్ జ్ఞాపకం చేసుకునండి. యుద్ధ వాతావరణంలో ఆపండి ప్రభా. మా బిడ్డలు ఎక్కడున్నా సురక్షితంగా ఉండడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. ఎంతోమంది తండ్రి నాయన అకాల మరణం చెందుతున్నారు ప్రభా నాయన. అలాంటి ప్రభా నాయన మృత్యువాత మా బిడ్డలు పడకుండా కాపాడమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. ఆయన తల్లికి పిల్ల లేక, పిల్లకు తండ్రి లేక ప్రభా ఎంతో గోజాడుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. వారిపై నీ కనికరాన్ని రమ్మని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. మీటుకు నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండమని ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.